అందరికీ శుభోదయం. ఈవేళ చిన్న పూరీలోను బంగాళాదుంప ఉప్మా కూర చేశాను. ఈ ఉప్మా కూర చింతపండు రసంతో చేసుకున్నా బాగుంటుంది. కూర అంతా తయారయ్యాక నిమ్మరసం పిండుకున్నా బాగుంటుంది. నేనైతే ఈవేళ మన ఇంట్లో చింతపండు రసంతో చేశాను. పండగలు అవి వచ్చినప్పుడు పిల్లలందరూ ఉన్నప్పుడు ఎక్కువ పిండి కలుపుకుంటాం కదా. ఇలా తాతయ్య గారు నేనే చేసుకున్నప్పుడు కొంచెం పిండి కలిపితే నాకేమిటో చేతికి ఆంటం లేదు ఈ పిండి. పండగలకి పిల్లలు ఉన్నప్పుడు చేస్తే 2-3 కేజీలు పిండి పడుతుంది. ఇప్పుడంటే కేజీలు అవి అంటున్నాం, కానీ మా చిన్నప్పుడు తూకాలు వేరుగా కొలతలు వేరుగా ఉండేవి. తూకాలంటే వీస, పదలం, ఏపులం, పంపు అలా ఉండేవి. కొలతలంటే కుంచుడు, అడ్డిడు, మాండు, మాండు అంటే సేరు అని కూడా అనేవారు. సేరు, తవ్విడు, సోల్డు, అరసోల్డు, గిద్దిడు అలా అనేవారు. ఇప్పుడున్న కేజీ లెక్కకి అప్పుడున్న సోల్డు, అరసోల్డు లెక్కలకి నాకు ఇప్పటికీ పోచేయింపు కష్టం అవుతూ ఉంటుంది. ఈ కుంచాలు తవ్వలు కూడా ఇనుముతో చేసినవి, కర్రతో చేసినవి కూడా ఉండేవి. ఈ కుంచానికి మా తాతగారు మా నాన్నగారు రోజు ఉదయం దండం పెట్టుకునేవారు. ఈ కుంచంతో ధాన్యం కొలిచేప్పుడు కుంచం చేత్తో పట్టుకుని కొంచెం గుప్పిడి ధాన్యం అందులో వేసి లాభం అని ఆ తర్వాత 1 2 అని కుంచాలతో ధాన్యం కొలుచుకునేవారు. వంటకన్నా పాత విషయాలే ఎక్కువ చెబుతున్నాం అమ్మమ్మ అని మా మనవలు నన్ను వెటకారం చేస్తున్నారు. అందుకే నేను ఈవేళ సులువైన వంట ఎంచుకుని పాత విషయాలు ఇంకా ఎక్కువగా మీతో పంచుకున్నాను.